ఈ వీడియో వచ్చేసి నిన్న ఆల్రెడీ పోస్ట్ చేసాం కదా నర్సరీ టూర్ అని చెప్పానని. సో ఆ వీడియోకి కంటిన్యూషన్ అని అనుకోవచ్చండి. ఎందుకంటే నిన్నటి వీడియోలో ఓన్లీ వాళ్ళ దగ్గర ఏమేమి నారు కూరగాయ నారులు ఉన్నాయో, దొండ నారు, మునగ, పప్పాయ అండ్ అట్లాగే వెజిటేబుల్స్కి సంబంధించి క్యాబేజీ, క్యాలీఫ్లవర్, బ్రోకలీ, ఇట్లా రకరకాల కూరగాయలు, టొమాటో, ఇవన్నీ కూడా రూపాయితో మొదలుపెట్టి రకరకాల ప్రైజింగ్లో ఉన్నాయి కదా. సో వాళ్ళ దగ్గర నార్లతో పాటు ఇంకా ఫ్లవరింగ్ కానీ అండ్ కొన్ని ఫ్రూట్ వెరైటీస్ ఇప్పుడే కొన్ని వచ్చినాయి అంటండి. ఇంకా ఇంకో టెన్ డేస్లో ఇంకా మొత్తం వెరైటీస్ అన్నీ కూడా వస్తాయంట. సో ప్రజెంట్ ఉన్న వెరైటీస్ వరకు నేను డీటెయిల్డ్గా కొంచెం ప్రైసింగ్ అయితే కనుక్కున్నాను. సో that వెళ్ళిన వాళ్ళకి హెల్ప్ అవుతుంది, ఎవరైనా ఆ సరౌండింగ్లో ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు అని చెప్పి. సో ఈ వీడియోలో వచ్చేసి మనము ఈ రోజ్ ప్లాంట్స్ కానీ ఏమేం ఫ్రూటింగ్ ప్లాంట్స్ ఉన్నాయి అవి వాటి ప్రైజింగ్ డీటెయిల్స్ అన్నీ చూద్దామండి. అండ్ ఇంకొకటి ఏంటంటే క్రీపర్ రోజ్ కోసం చాలామంది వెతుకుతూ ఉంటారు కదా, వీళ్ళ దగ్గర క్రీపర్ రోజ్లో ఒక కలర్ అయితే ఉంది, అది కూడా నేను చూపిస్తాను ఈ వీడియోలో. అండ్ ప్రైసింగ్ కూడా పర్వాలేదు, రీజనబుల్ అనిపించింది. సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. హలో నేస్తాలు, welcome to Organic Nestham. నేను మీ సుజీ. అండ్ ఎవరన్నా కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. అండ్ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అండ్ కొత్తగా చూసే వాళ్ళ కోసం చిన్న ఇంట్రో అనమాట. ఈ నర్సరీ వచ్చేసి రవి నర్సరీ, బొమ్మలూరు, మన హనుమాన్ జంక్షన్కి ఒక త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందన్నమాట. కొత్తగా చూసే వాళ్ళకి ఐడియా ఉండదు కాబట్టి చెప్తున్నాను. ఇంకా డీటెయిల్డ్గా అడ్రస్ కావాలి అని అంటే ఇప్పుడు చూపిస్తున్న ఈ నార్లకు సంబంధించిన వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఒక్కసారి ఆ వీడియో చెక్అవుట్ చేస్తే ఈ నార్లు ప్రైజింగ్ ఎలా ఉంది అండ్ అడ్రస్ కూడా డీటెయిల్డ్గా ఉంది, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ కూడా అందులోనే ఉన్నాయి. అండ్ ఇక్కడ కూడా జస్ట్ ఒక చిన్న క్లిప్పింగ్ అయితే యాడ్ చేస్తున్నాను, సో that కొత్తగా చూసే వాళ్ళ కోసం ఈ అడ్రస్ అండ్ ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా దీని మీద ఉన్నాయి అన్నమాట. సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి.
కోకోపిట్ కేజీ పదిహేను, కంపోస్ట్ కేజీ పదిహేను.
ఏదైనా కేజీ పదిహేను. బ్యాగ్ తీసుకున్నా అంతేనా రేటు?
ఏదైనా అంతే రేటు. వీడికి ఎన్ని కేజీలు కావాలంటే అన్ని కేజీలు.
Okay okay bag forty K Gs తీసుకున్నా అదే పదిహేను రూపాయలు.
ఐదు పదిహేను.
ఏంటి ఇక్కడ ఫ్రూట్ ప్లాంట్స్ కూడా తెప్పించినట్టున్నారు. ఎంత అంజీర్? ఎంత
అంజీరా నూట యాభై అండి, జామ నూట యాభై,
జామ నూట యాభై, అంజీర్ నూట యాభై,
నిమ్మచ్చి కలకత్తా నిమ్మది రెండు యాభై.
రెండు యాభై. అంటే ఏంటి స్పెషల్ కలకత్తా నిమ్మ?
తక్కువ హైట్లో కాసిద్ది, మీడియం సైజ్ వచ్చింది, హైట్ తక్కువ.
ఇది ఇవేంటివి?
నార్మల్ చింత ఎంత ఫిఫ్టీ రూపీస్.
ఎంత ఇవి? అవేంటివి సింధు?
క్రోటాన్స్ అండి, అందంగా పెరిగే క్రోటాన్స్.
ఇక్కడ నేరేళ్ళు ఉన్నట్టున్నాయి.
ఇది మామిడి అండి, దానిమ్మ, దానిమ్మ నూట యాభై, నేరేడు నూట యాభై.
ఎంత దానిమ్మ? నేరేడు నూట యాభై.
చిన్న హై తక్కువ హైట్లోనే కాస్తుంది, కాయ సైజు బాగా వస్తుంది.
పెద్ద సైజ్ వస్తుందా నేరేడు? చిన్నదా రౌండ్దా?
రౌండ్దే బ్లాక్ వస్తుంది.
బ్లాక్ వస్తుంది. ఇంకా ఫ్రూట్ వెరైటీస్ ఏమున్నాయి మన దగ్గర?
ప్రస్తుతానికైతే ఈ రకాలు అన్నీ వస్తాయండి టెన్ డేస్.
పెద్ద మొక్కలు ఇవి.
కాయలు ఎంత వచ్చినాయండి,
వీటికి వచ్చిందా? ఆహా, కో మీరే తినేసారు.
అయిపోయింది కోర్సు.
ఇందులో ఇది పెద్ద దాంట్లోకి మార్చారుగా.
ఇది మా దీంట్లోనే వచ్చింది, మార్చాము. ఏం చేసాం, వచ్చిన కోసి కోసేసుకున్నాము.
ఇప్పుడు గులాబీలు ఎంత పడతాయి సింధు?
అవి యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు.
యాభై రూపాయల నుంచి మూడు వందలు మొక్క సైజును కుండీని బట్టి ఉంటుందా?
మూడు వందలు కుండీ బట్టి, కవర్ సైజు బట్టి.
ఇది నాటుది అంటావా హైబ్రిడ్ అంటావా? హైబ్రిడే కదా.
అంటే అక్కడ ఉన్నారు కాటన్స్ అయ్యే లేవుగా. అవేనంటండి.
మామూలుగా అప్పుడు పార్కులో వాడే.
కనకాంబరం వంద రూపాయలు.
కనకాంబరం వంద రూపాయల.
హైబ్రిడ్ రకము.
ఇవి ఇవేంటి ఎడీనియమ్స్ ఎంత పడతాయి?
ఎడీనియము ఎడీనియము సైజు బట్టి కుండీ బట్టి ఉంటుందండి.
ఓకే. ఇవి పొట్టి బాన్సాయి మందారం
త్రీ ఫిఫ్టీ అట్లా. బాన్సాయి మందారం. ఇది కుండీ బట్టే ఉంటుంది రేటు. త్రీ హండ్రెడ్.
సుమారు త్రీ హండ్రెడ్,
ఇది త్రీ హండ్రెడ్ ప్రస్తుతానికి. ఈ గులాబీలు కూడా నూట ఇరవై వంద రూపాయలు అట్లా ఉంటుంది.
నూట ఇరవై, వంద, మూడు వందలు.
మూడు వందలు. ఇది బటర్, ఇది గులాబీ,
బటన్ రోజెస్
బటన్ చిన్న పువ్వు బటన్ రోజు వేరు. అది పందిరి గులాబీ.
ఏది ఆ చివర ఉన్నాయా? మొత్తం తీగ తీగలు ఉన్నవి.
అది తీగలు ఉన్నాయి.
ఎంత పడుతుంది సింధు?
పందిరి గులాబీ నూట ఇరవై.
నూట ఇరవైయా? ఎన్ని కలర్స్ వస్తాయి ఇందులో?
ప్రస్తుతానికి అయితే మనకైతే ఒక ఒక రంగే వచ్చింది, కలర్స్ అయితే ఏం రాలేదు.
ఏం కలర్ అది ఒకటి?
పింకే వస్తుంది ఈ టైప్, ఆ టైపే వస్తారు రంగు.
ఆహా, ఆ పింక్ వచ్చిద్దా ఇది?
ఇది వేరే కానీ ఇదంతా అది పువ్వు చిన్నగానే వస్తుంది అండి. అది పాకుద్ది, ఆకు తెలుస్తుంది.
పువ్వు చిన్నగా ఉండి పాకిద్ది కాకపోతే. అవును, ఒకటే కలర్ వచ్చిందా? మిగతా కలర్స్ తెప్పిస్తారా అయితే?
ఒకటే ఒకటే కలర్ వచ్చింది ప్రస్తుతానికి.
వన్ ట్వంటీ పడుతుందా?
వన్ ట్వంటీ ఏ త్రీ హండ్రెడ్ చెప్తాను.
త్రీ హండ్రెడా?
తీసుకొచ్చారండి బాగా. వెళ్ళిపోయిరా దాంట్లో ఉండిపోతావా?
ఇవి అంతేనా సింధు?
ఇది పేరు తెలియదు.
ఇండోరా ఇవన్నీ కూడా?
ఇవన్నీ ఇండోరు త్రీ త్రీ ఫిఫ్టీ పడుతుంది ఇది. ఇది ఫోర్ ఇది ఫోర్ హండ్రెడ్.
త్రీ ఫిఫ్టీ.
అది money plant one fifty.
Money plant one fifty పడుతుంది.
జామియా,
ఇవన్నీ పువ్వులు పూస్తే మీకు అందంగా కనిపిస్తాయి.
ఇది కలాంచి ఇండోర్ ప్లాంట్.
కలాంచి ఎంత ఇది? కలాంచి ఎంత?
కలాంచి చూసుకోలేదు. ఒక్కొక్క ఇండోర్ ప్లాంట్ ఒక్కొక్క రకాన్ని బట్టి పడుతుందండి.
చూడలేదు ఇంకా. అంతేలే, ఇప్పుడే వచ్చినాయి అంటున్నావు కాబట్టి.
మినీ ఎగ్జోర్ అండి.
మినీ ఇగ్జోరా ఎంత ఇది?
ఇది త్రీ హండ్రెడ్ అండి. హైట్ పెరగదు, బాన్సైట్.
బాన్సా వెరైటీ. ఇండోర్ పెట్టుకోవచ్చా?
Indoor outdoor.
Outdoor. చామంతులు ఇవెంత సింధు?
చామంతులు నూట ఇరవై అండి.
నూట ఇరవై.
ఎనభై కూడా ఇవ్వండి. ఈ కలర్స్ తెలియదండి, నిన్నే వచ్చాయి, వెళ్ళాలి.
కుండీ బట్టి పడుతుంది రేట్.
కుండీ సైజుని బట్టి రేట్లు.
రేట్.
సో అదండి ఇవాల్టి వీడియో. అండ్ ఈ వీడియోకి సంబంధించి కొన్ని డౌట్స్ మీకు ఉన్నాయి కదండి, ఆన్లైన్ పంపిస్తారా అని చాలామంది వీడియోలో చెప్పాను ఆల్రెడీ. ఆన్లైన్ అంటే రైతు వారీగా ఎక్కువగా కొంటే వాళ్ళకి ఆన్లైన్ పంపించాలన్నా అంటే ఇప్పుడు వాళ్ళు ప్యాకింగ్ చేయాలి, అక్కడి నుంచి బస్ స్టాండ్కి పంపించాలి, బస్ స్టాండ్ నుంచి మనకి పార్సల్ ఇవ్వాలి కదండి. సో దానికంతా కూడా ట్రావెల్ ఎక్స్పెన్స్ అనేది అవుతుంది కాబట్టి రైతు వారీగా కొన్ని వందల్లో మనం నార్లు తీసుకుంటే కనుక వాళ్ళు పంపించడానికి సిద్ధంగానే ఉన్నారు. బట్ కానీ కిచెన్ గార్డెన్కి ఏమవుతుందంటే మనకి హార్డ్లీ వెరైటీకి ఒక ఫైవ్ ఓ సిక్స్ ఓ కావాల్సి వస్తుంది, ఎంతో అవ్వదు కదండి. ఆ కొద్దిగా నార్లు ప్యాకింగ్ అండ్ మళ్ళీ ట్రాన్స్పోర్ట్ తీసుకెళ్ళి ఇవ్వటం ఇవన్నీ కూడా కొంచెం ఇబ్బంది కాబట్టి కిచెన్ గార్డెన్ వరకు వాళ్ళు ఆన్లైన్ అని అంటే ఇన్ కేస్ వాళ్ళు ఫ్రీగా ఉంటే చేస్తామండి, లేదు అని అంటే మాత్రం ఇప్పుడు చూస్తున్నారు కదా వీడియోలో కూడా ఎప్పుడు ఫుల్ జనం ఉంటున్నారనమాట. అంత రష్లో వాళ్ళకి చిన్న చిన్న ఆర్డర్స్ ఆన్లైన్లో పంపించాలి అని అంటే వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, మనం అదే అర్థం చేసుకోవాలి. మీ ఇది హైవేకి ఆనుకునే ఉంది కాబట్టి మ్యాక్సిమం ఎవరో ఒకళ్ళు అటు ట్రావెల్ చేస్తూ ఉంటారు కాబట్టి డైరెక్ట్గా వెళ్ళి కలెక్ట్ చేసుకుంటేనే బెటరు. That మనకి సాప్లింగ్స్ కూడా ఫ్రెష్గా వస్తాయండి మన దగ్గరికి. ఎంత ట్రాన్స్పోర్ట్లో వేసినవి ఖచ్చితంగా అయితే నలుగుతాయి కదా, డైరెక్ట్గా మనం కలెక్ట్ చేసుకుంటే నార్లు ఫ్రెష్నెస్ అనేది వేరు. ఎందుకంటే నేను ఏమేమి తీసుకున్నాను అనేది నార్లు మీకు నెక్స్ట్ వీడియోలో నేను అప్డేట్ అప్డేట్ చేస్తాను. నేను బై హ్యాండ్ తెచ్చుకున్నాను కాబట్టి నెక్స్ట్ డేకి కూడా నార్లు అసలు ఏ మాత్రం డిస్టర్బ్ అవ్వలేదు. నాకు తెచ్చినవన్నీ వేయటానికి టూ త్రీ డేస్ పట్టింది, అయినా కూడా నార్లు అన్నీ కూడా చాలా ఫ్రెష్గా హెల్తీగానే ఉన్నాయండి. బట్ ఇన్ కేస్ ఇన్ ట్రాన్స్పోర్ట్లో అనేసరికి కొంచెం నలుగుతాయి అన్నమాట. సో పాసిబిలిటీ ఉన్నవాళ్ళు తక్కువ క్వాంటిటీ అయితే డైరెక్ట్గా వెళ్ళి తెచ్చుకోండి. లేదు ఇన్ కేస్ మీరు అందరూ ఎక్కడో బెంగళూరు, హైదరాబాద్ అట్లా లాంగ్ అనుకుంటే అందరు కలిసి గ్రూప్గా ఉన్న ఆర్డర్ పెడితే వాళ్ళు పంపిస్తారేమో. ఒక్కసారి కాంటాక్ట్ నెంబర్స్ ప్రొవైడ్ చేశాను కాబట్టి మీరు ఒక్కసారి కాల్ చేసి వాళ్ళతో కన్ఫర్మ్ చేసుకోండి. అండ్ కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళకి ఈ నార్లు వీడియో ఐడియా లేకపోతే ఒక్కసారి బిఫోర్ వీడియో చెక్ చేయండి, లేదా నేను డిస్క్రిప్షన్లో లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను, అది చూసినా కూడా మీకు ఒక ఐడియా వస్తుంది. అండ్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అండ్ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మరో మంచి వీడియోతో మీ Organic Nestham అయితే మీ ముందుకు వస్తుంది. Thank you so much for watching అండి.